KCR, KTR, కవిత ఎవరి నోట విన్నా బనకచర్ల గురించే. మీటింగ్ ఏదైనా, ప్లేస్ ఏదైనా బనకచర్ల టాపిక్ లేకుండా తెలంగాణ రాజకీయమే లేదు అన్నట్టు మారిపోయింది సిచ్యువేషన్. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, మూకుమ్మడిగా అన్ని పార్టీలు బనకచర్ల గురించే మాట్లాడుతున్నాయి. అటు ఏపీని ఇటు తెలంగాణను కుదిపేస్తోంది banakacharla project. తెలంగాణలో రాజకీయ పార్టీలకు అసలు సిసలు సంజీవనిగా మారింది బనకచర్ల. కాసేపు ఓ పార్టీకి పాజిటివ్గా మారి ఆ వెంటనే ఇంకో పార్టీ వైపు బెండవుతూ మూడు పార్టీలతో దాగుడుమూతలాడుతోంది బనకచర్ల టాపిక్. బనకచర్ల ఎందుకు వివాదంగా మారుతోంది? దీన్ని నిర్మిస్తే ఎవరికి నష్టం? Watch the story. 2014లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు విడిపోయినప్పటి నుంచి ఏదో ఒక విషయంలో రెండు రాష్ట్రాల మధ్య పంచాయతీలు వస్తూనే ఉన్నాయి. రాష్ట్రాలు వేరై 11 ఏళ్లు దాటిపోయినా రెండు రాష్ట్రాల మధ్య గొడవలకు మాత్రం ఫుల్ స్టాప్ పడటం లేదు. రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారిపోయినా కేంద్రంలో ఒకే పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఇంకా పంపకాలు, వివాదాలు మాత్రం సమసిపోలేదు. ఇందులో మరీ ముఖ్యంగా నీటి పంపకాల విషయంలో మాత్రం ఏటా రెండు రాష్ట్రాల మధ్య మాటామాటా పెరుగుతూనే ఉంది. గోదావరి, కృష్ణా నదుల నీటిని వినియోగించుకోవటంలో రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్న నీళ్ల పంచాయతీ కొలిక్కి రాకముందే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకువచ్చిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అగ్నికి ఆజ్యం పోసినట్టు ఆంధ్ర, తెలంగాణ మధ్య నీటి వివాదాన్ని మరో లెవెల్కు తీసుకొని వెళ్ళింది. banakacharla project రెండు తెలుగు రాష్ట్రాల మధ్య మరో జలయుద్ధాన్ని తీసుకొచ్చింది. సముద్రంలోకి వృధాగా పోయే గోదావరి జలాలను సద్వినియోగం చేసుకోవటానికే banakacharla project అంటూ ఏపీ ప్రభుత్వం సమర్థించుకుంటుంటే, మోసపూరిత మాటలు వద్దంటూ తెలంగాణ ప్రభుత్వం బనకచర్లను అడ్డుకొని తీరుతామంటోంది. దీంతో ఒక్కసారిగా బనకచర్లపై రాజకీయం రాజుకుంది. రెండు రాష్ట్రాలకు హాట్ టాపిక్ అయిన banakacharla project అనేది గోదావరి నది నీటిని కృష్ణానదికి అనుసంధానం చేసే లక్ష్యంతో రూపొందించిన జలవనరుల ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు పోలవరం జలాశయం నుంచి బనకచర్ల రెగ్యులేటర్ వరకు 200 TMCFT నీటిని తరలించే ఉద్దేశంతో నిర్మిస్తున్నారు. దీని అంచనా వ్యయం 81,000 కోట్ల రూపాయలు. 200 టీఎంసీల గోదావరి జలాలను పోలవరం కుడి కాలువ ద్వారా కృష్ణా బేసిన్కు తరలించి అక్కడ నుంచి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ కాంప్లెక్స్ ద్వారా పెన్నా బేసిన్లో ఉన్న రాయలసీమ ప్రాజెక్టులకు నీటిని తరలించే ప్రాజెక్టు ఇది. ఈ మార్గంలో 150 టీఎంసీల నిల్వ సామర్థ్యంతో బొల్లపల్లి వద్ద ఒక భారీ కృత్రిమ జలాశయాన్ని నిర్మించడానికి ప్రపోజల్స్ పెట్టారు. బొల్లపల్లి జలాశయం, శ్రీశైలం రైట్ మెయిన్ కెనాళ్ల ద్వారా గోదావరి నీటిని బనకచర్లకు తీసుకెళ్లేలా ప్లాన్ చేశారు. చంద్రబాబు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత బనకచర్లపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఈ ప్రాజెక్టు ద్వారా వరద నీటిని సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చని, సముద్రంలోకి వృథాగా పోయే నీటిని ఆదా చేయవచ్చని చంద్రబాబు నాయుడు చెబుతున్నారు. ఈ పథకం వల్ల రాయలసీమ సస్యశ్యామలమవుతుందని, వ్యవసాయం, ఉద్యానవన రంగాలు అభివృద్ధి చెందుతాయని, దీనివల్ల వెనకబడ్డ రాయలసీమలో ఆర్థికాభివృద్ధి అవుతుందని చెబుతున్నారు. సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఉన్న త్రయంబకేశ్వర్ దగ్గర పుట్టి అక్కడి నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీదుగా పయనించి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. అయితే వర్షాకాలంలో గోదావరిలో భారీ స్థాయిలో వరద పోటెత్తుతుంది. ఆ సమయంలో వేల టీఎంసీల నీళ్లు సముద్రంలోకి వృధాగా కలిసిపోతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే సముద్రంలోకి వృధాగా పోయే నీటిని ఒడిసిపట్టి వాటిని కృష్ణానదికి మళ్లించి రాయలసీమ, ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు అందించేలా గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టును నిర్మించాలని ఆంధ్రప్రదేశ్లోని నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రాజెక్టు కోసం ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధం చేసిన ఏపీ సర్కార్ జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. అంతేకాకుండా కేంద్రం నుంచి రావాల్సిన అన్ని అనుమతులు సాధించుకోవటంపై దృష్టి సారించింది. ఇక బనకచర్లను త్వరితగతిన పూర్తి చేయటానికి ఏపీ సర్కార్ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తోంది. అటు కేంద్రం సహకారం కూడా ఉండటంతో నిధుల విషయంలో కూడా పెద్ద అడ్డంకులు వచ్చే అవకాశం లేదు. ఈ ప్రాజెక్టును 3 దశల్లో పూర్తి చేయాలని చంద్రబాబు ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. గోదావరిలో వరద వచ్చినప్పుడు రోజుకు 2 టీఎంసీల చొప్పున ఏటా మొత్తం 200 టీఎంసీల నీటిని తరలించనుంది. ఈ నీటిని పోలవరం కుడి కాలువ ద్వారా కృష్ణానదిలోకి తరలించి అక్కడి నుంచి నాగార్జున సాగర్ కుడి కాలువ ద్వారా కొత్తగా పల్నాడు జిల్లాలోని బొల్లాపల్లి వద్ద నిర్మించనున్న రిజర్వాయర్లోకి పంపించనున్నారు. అక్కడి నుంచి అటవీ మార్గం ద్వారా 26.8 కిలోమీటర్ల సొరంగం తవ్వి దాని నుంచి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్కు తరలించారనేది ఏపీ సర్కార్ ప్లాన్. ఇందులో మొదటి దశలో పోలవరం నుంచి కృష్ణానదికి జలాల మళ్లింపు, రెండో దశలో బొల్లపల్లి రిజర్వాయర్ నిర్మించి అందులోకి నీటి తరలింపు చేయాలని చూస్తోంది. ఇక చివరిదైన మూడో దశలో బొల్లపల్లి రిజర్వాయర్ నుంచి బనకచర్ల రెగ్యులేటర్కు నీళ్లు పంపించాలని నిర్ణయించింది. ఈ ప్రాజెక్టు కోసం 48,000 ఎకరాల భూసేకరణ, 2 టన్నెళ్లు, 9 చోట్ల పంపు హౌజులు నిర్మించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. కొన్ని చోట్ల గ్రావిటీ కాలువల నిర్మాణం కూడా చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టు ద్వారా 80 లక్షల మందికి తాగునీరు, 7.5 లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టుతో పాటు 9.14 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ, పారిశ్రామిక అవసరాలకు 20 టీఎంసీల నీరు అందించాలని చంద్రబాబు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే గోదావరి వరద జలాల ఆధారంగా బనకచర్ల ప్రాజెక్టును రూపొందించామని ఏపీ ప్రభుత్వం చెబుతుండగా, కానీ GWDT 1980లో వరద జలాలు, మిగులు జలాల ప్రస్తావనే లేదని తెలంగాణ సర్కార్ వాదిస్తోంది. అసలు banakacharla project విభజన చట్టానికి వ్యతిరేకమని చెబుతోంది. మరీ ముఖ్యంగా ఈ ప్రాజెక్టులో నాగార్జున సాగర్ను ఉపయోగించటాన్ని తీవ్రంగా తప్పుబడుతోంది. అంతేకాకుండా 2014 ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం ఏ రాష్ట్రంలోనైనా కొత్త ప్రాజెక్టు నిర్మించాలనుకుంటే ముందు ఏ నదిపై నిర్మిస్తున్నామో ఆ నదీ యాజమాన్య బోర్డు CWC, జలశక్తి శాఖ మంత్రి అధ్యక్షతన రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సభ్యులుగా ఉండే అపెక్స్ కౌన్సిల్లో చర్చించి అనుమతి పొందాల్సి ఉంటుందని, కానీ బనకచర్ల విషయంలో వీటన్నిటినీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉల్లంఘిస్తోందని తెలంగాణ ప్రభుత్వం ఆరోపిస్తోంది. గోదావరి నది నుంచి నీటిని మళ్లించటం వల్ల కృష్ణానదిపై ఆధారపడిన తెలంగాణ రైతులకు తీవ్ర నష్టం జరుగుతుందని రేవంత్ రెడ్డి సర్కార్ వాదిస్తోంది. ఇది కృష్ణా బేసిన్లోని నీటి లభ్యతను ప్రభావితం చేస్తుందని తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత కృష్ణానదీ జలాల వాటాలపై రెండు రాష్ట్రాల మధ్య ఇప్పటికీ స్పష్టత లేదని, తమ వాటా తేల్చకుండా నీటి తరలింపు సరైన నిర్ణయం కాదని తెలంగాణ డిమాండ్ చేస్తోంది. గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కృష్ణా నీటిలో తెలంగాణ వాటాను 299 టీఎంసీలుగా నిర్ణయించి ఏపీకి 512 టీఎంసీలు ఇచ్చిందని, దీనివల్ల తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతోందని ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర విమర్శలు చేస్తోంది. వీటన్నిటినీ పక్కన పెట్టినా ఈ ప్రాజెక్టుకు అవసరమైన పర్యావరణ అనుమతులు కేంద్ర జలసంఘం ఆమోదం తీసుకోకుండానే ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్తోందని తెలంగాణ ఆరోపిస్తోంది. నల్లమల అటవీ ప్రాంతంలో సొరంగం తవ్వకం పర్యావరణానికి తీవ్ర నష్టం కలిగిస్తుందని తెలిపింది. అంతేకాకుండా ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014ను ఉల్లంఘిస్తుందని తెలంగాణ వాదిస్తోంది. గోదావరి నదీ జలాల వివాద పరిష్కార ట్రిబ్యునల్ నిబంధనలకు ఇది విరుద్ధమని ఫిర్యాదు చేసింది. మరోవైపు గోదావరిలో మిగులు లేదా వరద జలాలు మాత్రమే ఉన్నాయని ఏపీ వాదిస్తుంటే, అలాంటి నిర్వచనం లేదని, ఆల్ వాటర్స్ అనే ఒక విధానం ఉందని తెలంగాణ నీటిపారుదల రంగ నిపుణులు చెబుతున్నారు. పోలవరం వద్ద 129 రోజుల పాటు వరద ప్రవాహం కొనసాగుతుందా అనే దానిపై కేంద్ర జలసంఘం కూడా ఏపీని ప్రశ్నించింది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర జలశక్తి శాఖకు పర్యావరణ అనుమతులు ఇవ్వవద్దని వరుస లేఖలతో విజ్ఞప్తి చేశారు. బనకచర్ల వ్యవహారంలో అఖిలపక్ష సమావేశం నిర్వహిస్తున్నాం, మీరు రావాల్సిందిగా కోరుతూ స్వయంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం పార్టీలకు చెందిన లోక్సభ, రాజ్యసభ ఎంపీలను ఆహ్వానించడంతో పాటు సమావేశాలు నిర్వహించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలంగాణకు ఎలా నష్టం వస్తుందో క్లియర్గా చూపించారు.
దీంతో తెలంగాణలో ప్రాజెక్టు ప్రయోజనాలు పక్కన పెట్టి రాజకీయాల కోసం వాడుకుంటున్నారంటూ ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కామెంట్ చేశారు. సెంట్రల్లో టీడీపీ సపోర్టుతో బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేశారు కాబట్టే కేంద్రం ఏపీ సర్కారుకు బనకచర్ల విషయంలో హెల్ప్ చేస్తోందని, కేంద్ర మంత్రులు కూడా అందుకే మాట్లాడటం లేదంటూ కేంద్ర మంత్రులను టార్గెట్ చేశారు బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలు. ఇక రెండు రాష్ట్రాల మధ్య బనకచర్లపై హీట్ రాజకీయం మొదలవటంతో కేంద్ర మంత్రి కిషన్ ఈ విషయంపై స్పందించారు. సమస్య రెండు రాష్ట్రాలకి సంబంధించినది. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చర్చించుకోవాలి. సరిగ్గా అదే సమయంలో కేంద్రానికి తమకెదురయ్యే నష్టం గురించి తెలియచేయాలి. అంతేకాని కేంద్ర మంత్రులను ఆడిపోసుకోవటంలో అర్థం లేదంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు కిషన్ రెడ్డి. తెలంగాణ నుంచి బనకచర్ల నిర్మాణంపై వ్యతిరేకత మొదలవటంతో ఏపీ కూడా కౌంటర్ అటాక్స్ మొదలుపెట్టింది. గతంలో తెలంగాణ సీఎం కేసీఆర్ ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు నిర్మించారని ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు banakacharla project వాస్తవాల పేరిట మంత్రి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన పోలవరం banakacharla project విషయంలో సాంకేతిక అంశాల కంటే రాజకీయాలకే ప్రాధాన్యతనిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మంత్రి నిమ్మల. banakacharla project నిర్మాణం వల్ల ఎగువ రాష్ట్రాలకేం నష్టం లేదు. ఏపీ దిగువన ఉన్న రాష్ట్రం గోదావరి నుంచి సముద్రంలోకి వృధాగా పోతున్న నీటినే వాడుతున్నాం. దీనివల్ల ఎవరికి నష్టం? గత 50 ఏళ్లుగా ప్రతి ఏటా గోదావరి నుంచి 3000 టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలుస్తోంది. గోదావరి నుంచి పోలవరం ప్రాజెక్టు దాటితే ఈ నీరు వెళ్లి కలిసేది సముద్రంలోనే. 1986లో 36 లక్షల క్యూసెక్కుల వరద ఉధృతికి ఉభయ గోదావరి జిల్లాల్లో కోటి మందికి పైగా ముంపు బారిన పడ్డారు. ఈ ప్రాజెక్టు విషయంలో కేవలం వరద నీటిని మాత్రమే వాడుకోవాలని అనుకుంటున్నాం. దేశంలోనే రెండో అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే అనంతపురానికి ఈ నీరు తరలిస్తామని ఏపీ వాదనను చాలా స్పష్టంగా చెప్పారు మంత్రి నిమ్మల రామానాయుడు. వాస్తవానికి చూసుకుంటే రాయలసీమను రతనాల సీమ చేయటానికి కట్టుబడి ఉన్నామంటూ ఆనాడు సీఎంగా ఉన్న కేసీఆర్ అన్నారు. అంతేకాకుండా జగన్, కేసీఆర్ కలిసి చేసుకున్న ఈ ఒప్పందాన్ని ఇప్పుడు బీఆర్ఎస్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. దీన్నే ఇప్పుడు అటు ఏపీ, ఇటు తెలంగాణ కాంగ్రెస్ క్వశ్చన్ చేస్తోంది. మొదట గోదావరి జలాల్ని ఏపీ ప్రభుత్వానికి అప్పనంగా అప్పగిస్తోందని, సీఎం రేవంత్ రెడ్డి చంద్రబాబుకు ఊడిగం చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేస్తూ వచ్చింది బీఆర్ఎస్. ఆ విధంగా బనకచర్ల నుంచి పొలిటికల్ మైలేజ్ను బాగానే పిండుకుంది గులాబీ పార్టీ. కట్ చేస్తే ఇప్పుడు అడ్వాంటేజ్ కాంగ్రెస్ పార్టీ. వరుసపెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లనిస్తున్న మంత్రులు ఇదంతా మీరు గతంలో చేసిన పాప ఫలితమేనంటూ ప్రతిఘటన మొదలుపెట్టారు. కేసీఆర్ రాసిన మరణ శాసనమే కారణమంటూ బీఆర్ఎస్పై విమర్శలు గుప్పించిన సీఎం రేవంత్ రెడ్డి బనకచర్ల సబ్జెక్టును తమకు అనువుగా మార్చుకునే ప్రయత్నం చేశారు. దీంతో అనూహ్యంగా కాంగ్రెస్కి పాజిటివ్గా మారినట్టయింది బనకచర్ల.
అటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నారని పనిలో పనిగా బీజేపీని టార్గెట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. బనకచర్లపై ఆచితూచి స్పందిస్తూ వచ్చిన కమలం పార్టీ తాజా పరిణామాలతో మరింత ఇరుకున పడింది. బీఆర్ఎస్తో కానీ కాంగ్రెస్తో కానీ తమకు దోస్తీ లేదని భుజాలు తడుముకుంటోంది. బనకచర్లపై రాజకీయాలు పక్కన పెడితే నీటిపారుదల నిపుణుల మాట విషయానికి వస్తే తెలంగాణకు సంబంధించి గోదావరి నదిపై నిర్మించాలనుకున్న 4 ప్రాజెక్టుల డిపిఆర్లు ఇంకా పెండింగులోనే ఉన్నాయి. పూర్తిస్థాయి అనుమతులు ఇంకా రాలేదు. ఈలోగా గోదావరి నీళ్లను ఏపీ ఎలా తరలిస్తుంది అన్నది తెలంగాణ ఇరిగేషన్ అధికారుల మాట. ఏపీ ఏమంటుందంటే 1980లో ట్రిబ్యునల్ తీర్పులన్నీ నికర జలాలపైనే. అందులో భాగంగా చూస్తే తమ ప్రాజెక్టు నిర్మాణంలో ఎలాంటి తప్పు లేదని, తాము కేవలం వరద నీటిని మాత్రమే వాడుకోదలిచాము కాబట్టి ఇది సరైనదేనంటారు ఏపీ నీటిపారుదల శాఖ అధికారులు. మొత్తానికి బనకచర్లపై రాజకీయాలు ముసురుకున్నాయి. మరి వివాదాలన్నీ పరిష్కరించుకొని ప్రాజెక్టు నిర్మాణాన్ని పరుగులు పెట్టిస్తారా? లేదా గతంలో చెప్పినట్టుగానే చంద్రబాబు ప్రాజెక్టుపై హడావుడి చేసి పక్కన పెట్టేస్తారా అన్నది చూడాలి.